జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు అలిదెన గ్రామంలో ఈ రచ్చబండ కార్యక్రమం ద్వారా గ్రామ కమిటీ నియామకాల గురించి గ్రామ కమిటీ నియామకాలు చేపట్టుటకు మండల నుంచి వచ్చేసిన మండల నాయకులు, మండల కన్వీనర్ రఘునాథరెడ్డి గారికి, అలాగే వెంకటరామరెడ్డి గారికి, బిఎన్పల్లి ఎంపీటీసీ రాఘవ్ గారికి, మండల నాయకులకు మరియు అలిదెన గ్రామం, నీళ్లపల్లె గ్రామం, ఏఓబాయిపల్లె గ్రామం నుంచి వచ్చిన Y.S.R. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు ఈ గ్రామ కమిటీ నియామకాల గురించి రెండు మాటలు మా గురుటూరు వెంకటరామరెడ్డి గారిని రెండు మాటలు మాట్లాడవలసిందే కోరుతున్నాను.